ఒకప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వంలో తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సైనికులు లొంగిపోతే కూడా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని వదిలిపోండి అని చెప్పలేని అసమర్థ పాలన ఒకప్పుడుంటే, ఈరోజు కఠిన నిబంధనల కింద నరేంద్ర మోదీ గారు స్పష్టంగా చెప్పారు, మరొక్క ఉగ్రవాద చర్య జరిగితే దాన్ని యుద్ధంగానే ప్రకటిస్తామని చెప్పే కఠినమైన నిబంధనల కింద ఈరోజు మనము యుద్ధాన్ని ఆపాం. చాలా మంది అంటా ఉన్నారు ఎన్నికల కోసం మోడీ యుద్ధాన్ని చేశాడు, ఈ మోదీ గారికి యుద్ధోన్మాదం ఉంది అని చెప్తున్నారు. వీళ్ళంతా కూడా ఈరోజు ఏం ఏం సమాధానం చెప్తారో చూడాల్సిన అవసరం ఉంది. బలహీనుడు యుద్ధాన్ని ఆపడం సర్వసాధారణం, బలవంతుడు తనకు తానుగా యుద్ధాన్ని ఆపడం చాలా గొప్ప విషయం అన్న విషయం తెలుసుకోవాలి. అంతెందుకు, ఈరోజు భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తత కొనసాగించి కొన్ని చోట్ల కాల్పులు జరుగుతున్నాయనే విషయం తెలుస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మళ్లీ యుద్ధం అంటూ జరిగితే భారత్ పాకిస్తాన్ల మధ్య అది కేవలం పాకిస్తాన్ చేసేటువంటి దుర్మార్గాల వల్ల జరగాల్సిందే తప్ప భారత్కి ఏనాడు కూడా యుద్ధం చేయాలన్న కోరిక లేదు, అటువంటి ఆలోచనే లేదు.